ఈ పాఠ్యాంశంలో శబ్దాలంకారాలలో ఒకటైన వృత్త్యనుప్రాసాలంకారం గురించి తెలుసుకుందాం. వృత్త్యనుప్రాసాలంకారం ఒకటి గాని ఒకటి కంటే ఎక్కువ గాని హల్లులు తిరిగి తిరిగి రావడంను vruthyanuprasam అంటారు. ఒక అక్షరం కానీ పదం కానీ మరల మరల రావడం, ఆవృతం కావడం, ఆవృత్తి కావడం, పునరావృతం కావడంను anuprasam అంటారు. ఉదాహరణకు అతడు గడగడ వడకుచు తడబడి జారిపడెను. పై ఉదాహరణలో డకారం పలుమార్లు ఆవృత్తి అయింది. కావున ఇది వృత్త్యనుప్రాసాలంకారం. రత్తమ్మ అత్త కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. పై వాక్యంలో ఎక్కువసార్లు వచ్చిన హల్లు త. ఇట్లా ఒకే హల్లు అనేకసార్లు రావడాన్ని వృత్త్యనుప్రాసాలంకారం అంటారు. వృత్త్యనుప్రాసాలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించండి. ఎర్ర కుర్రవాడు కర్రె గుర్రమెక్కి మర్రి తొర్ర నుండి తుర్రుమనెను. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులననవే. సరోజా రోజూ ఓ రోజా నీ శిరోజంలో మజా మజాగా రాజిల్లుతోందే. కాకీ కకా కకీకి కాక కేకికా నే నిన్నన్నానా నీ నాన్ననన్నానా. బేబీ జిలేబీకి గులాబీకి గుబులు గుబులుగా లబోదిబోమన్నది. మా మామ్మ మామ్మ మీ మామ్మ మామ్మ మామ్మే. అక్కడ లేక ఇక్కడ లేక మరెక్కడ ఉన్నట్లు. అట్లానే భాగవతంలో పోతన రాసిన పద్యాన్ని పరిశీలించండి. అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడ నుడగడని నడయుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. వీటన్నింటిలో పలుమార్లు ఆవృతమైన అక్షరాలను ఎర్ర రంగులో సూచించడం జరిగింది.